ఒక కాలంలో ఉత్తర భారతదేశంలో ఉన్న ఓ చిన్న ఊర్లో, పూరి అనే ఓ పవిత్ర నగరంలో, సముద్ర తీరంలో ఒక మహాత్ముడు నిజమైన భక్తుడి తపస్సుతో జగన్నాథ స్వామి యొక్క చరిత్ర మొదలైంది. ఈ కథ వెనుక ఉన్న విశ్వాసాలు, దేవుని మహిమలు, భక్తుల ఆర్తులు, స్వామి యొక్క అద్భుతాలు, ఇవన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వినబోతున్నాం. పూరి అది కేవలం ఒక పట్టణం కాదు, అది భక్తి, విశ్వాసం, ప్రేమ, భగవంతుని సాక్షాత్కారం లాంటి ప్రాంతం. అక్కడ ఉండే గాలి, నీరు, మట్టి అన్నీ ఆ జగన్నాథ స్వామి మహిమను మేస్తూ ఉంటాయి. అక్కడి ప్రజల గుండెల్లో ఒకే ఒక నమ్మకం, జగన్నాథుడు చూడు, నీ పాపాలు పోతాయి, నీ కష్టాలు తొలగిపోతాయని. పూరి జగన్నాథ ఆలయ నిర్మాణం వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాళుక్య రాజులు, గంగరాజులు వారి ఆదేశాలపై ఆ ఆలయం నిర్మితమైంది. కానీ ఆ ఆలయ నిర్మాణం పూర్తి కావడం వెనుక ఉన్న అసలు గాథ అది ఇప్పటికీ రహస్యమే. అప్పటి రాజు ఇంద్రద్యుమ్నుడు తన రాజ్యంలో ఉన్న అందరి కళాకారులను, శిల్పులను పిలిపించి సాక్షాత్ విష్ణు రూపాన్ని తయారు చేయాలి, ఈ దేవుని ప్రతిమలో ప్రాణ ప్రతిష్ఠ చేయాలి అని ఆజ్ఞాపించాడు. కానీ ఎవ్వరూ ఆ మహిమాన్వితమైన రూపాన్ని చెక్కలేకపోయారు. ఆ సమయంలో ఒక పాత వృద్ధుడు చేతిలో ఒక చెక్కతో రాజు వద్దకు వచ్చి, మహారాజా, నేను ఒక శిల్పి, నేను మీ కోరికను నెరవేర్చగలను. కానీ ఒక షరతు ఉంది. నా పని పూర్తయ్యేంత వరకు మీరు నాకు అడ్డుపడకూడదు, నేనున్న గది తలుపు కూడా తీయకూడదు అని అన్నాడు. రాజు దానిని ఆమోదించాడు. రోజులు గడుస్తున్నాయి. గదిలోంచి వచ్చేది ఒక్కటే చెక్క బాదే శబ్దం. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ గదిలో నుండి శబ్దం రావడం ఆగిపోయింది. రాజు చాలా భయపడ్డాడు. ఆ వృద్ధుడు ఎక్కడ అస్వస్థతకు గురై ఉంటాడేమో అనుకున్నాడు. వెంటనే తలుపులు తెరిచాడు. కానీ ఆశ్చర్యమేసింది రాజుకి. ఆ గదిలో ఆ వృద్ధుడు కనిపించలేదు. అక్కడ ఉన్నది మూడు విభిన్నమైన చెక్క విగ్రహాలు: జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మ. ఆ రోజు నుంచి ఆ విగ్రహాలను ఆ ఆలయంలో ప్రతిష్ఠించారు. స్వామికి నిత్య పూజలు, సేవలు ప్రారంభమయ్యాయి. ఆ మూడు దేవతలు ఒకే కుటుంబ సభ్యుల్లా భక్తుల్ని కరుణించడంలో ముందుంటారు ఎప్పుడు కూడాను. ఒకసారి ఓ పేద భక్తుడు నిత్యం సముద్ర తీరంలో కూర్చొని, ఓ స్వామి, ఒక్కసారి నన్ను చూడవా, నీ దివ్య రూపాన్ని చూపించవా అని ఏడవడం మొదలుపెట్టాడు. తనకు దినసరి భోజనం కూడా లేదు. కానీ అతడి భక్తి తగ్గలేదు. చివరికి జగన్నాథ స్వామి ఒక సాధారణ రైతు రూపంలో అతని ముందుకు వచ్చాడు. ఓ భక్త, నీ ఆర్తిని చూశాను, నీకు నా దర్శనం కావాలి కదా, నా వెంట రా, నిన్ను ఆలయానికి తీసుకెళ్తా అని అన్నాడు.
భక్తుడు ఆనందంతో స్వామిని ఫాలో అవుతూ ఆలయ గేటు వరకు వచ్చాడు. కానీ ఆలయ ద్వారం వద్దకు రాగానే ఆ రైతు రూపంలో ఉన్న జగన్నాథ స్వామి అదృశ్యమయ్యాడు. భక్తుడు కన్నీళ్లతో అక్కడే కూర్చొని, ఓ స్వామి, నీ రూపం చూసినందుకు నా జన్మ సాఫల్యం, నా జీవిత ప్రయోజనం నిండిపోయింది అంటూ భక్తి పరవశంలో మునిగిపోయాడు. ఇలా ఎన్నో కథలు, ఒక్కో భక్తుని జీవితంలో ఒక్కో రకమైన అనుభవాలు. ఒక్కసారి బండారి అనే వంటకారుడు జగన్నాథ స్వామికి అన్నం వండుతూ గుండెల్లో ఎంత భక్తులు వస్తున్నారు, నేను వండిన అన్నం సరిపోదేమో అనే భయం పెరిగింది. అప్పుడే స్వామి స్వప్నంలో వచ్చి, ఓ బండారి, భక్తుల సంఖ్య ఎంతైనా సరే నీ అన్నం సరిపోతుంది, నేను నీ చేతులు నడిపిస్తున్నాను అన్నాడు. అలానే ఇంకొకసారి ఏమైందంటే, రథయాత్ర సమయంలో రథం నడవకుండా ఆగిపోయింది. భక్తులు వేల మంది ఆరాటం, అందరూ కలిసికట్టి లాగినా రథం కదలలేదు. అప్పుడే ఓ చిన్న పిల్లవాడు నిశ్చలమైన మనసుతో, ఓ స్వామి, నేను చిన్నవాడినే అయినా నీ రథాన్ని లాగిస్తాను అంటూ తన చిన్న చేతులతో తాడును పట్టాడు. ఆ చిన్ని చేతుల్లోనే జగన్నాథుడు రథాన్ని కదిలించాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. స్వామి, నీ దయ, నీ లీలలు ఊహించలేనివి. అలా జగన్నాథ జీవితం కేవలం ఒక దేవుడిని కథ కాదు, అది వేల కోట్ల భక్తుల నమ్మకానికి, ఆశకి, శరణాగతికి ఒక పెద్ద ఉదాహరణనే చెప్పొచ్చు. ఈరోజు కూడా ప్రతి ఏడాది పూరీలో రథయాత్ర చూసేందుకు కోటి మంది భక్తులు దేశ విదేశాల నుండి కూడా వస్తుంటారు. ఆ సమయంలో పూరి పట్టణమంతా ఒకే ధ్వని, జై జగన్నాథ్, బోలో జగన్నాథ్ స్వామికి జై అని ఆర్తనాదాలు వినిపిస్తాయి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ మన మనసులో ఒక చిన్న కోణంలో అయిన భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను దాచుకుని ఒకసారి పూరికి వెళ్ళి స్వామి నిజమైన దర్శనం చేసుకోవాలని అనుకోవడం ఖాయం. అలా ఓ భక్తుడు ఈ కథ వినిపించేవాడు. మరొక రోజు మరొక కొత్త భక్తుడు, మరో కొత్త అనుభవం, మరొక కొత్త జగన్నాథ్ కథ. ఇలానే చాలా కథలు వెలుగులోకి వచ్చాయి. చూశారు కదా ఫ్రెండ్స్, జగన్నాథుని కథ రహస్యం అన్నీ విన్నారు కదా. మా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. మరిన్ని కొత్త విషయాలతో రేపు మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు జై హింద్, జై భారత్.